హాయ్ ఫ్రెండ్స్, Brundavanamకి స్వాగతం. వైజాగ్ రామకృష్ణ బీచ్ రోడ్లో డ్వాక్రా బజార్లో ఎగ్జిబిషన్ జరుగుతుంటే నేను మా అక్కలతో వదినలతో కలిసి చూడ్డానికి వచ్చాను. సంక్రాంతి పండక్కి మా ముగ్గురు అక్క చెల్లెళ్ళం వైజాగ్లో ఉన్న మా అన్నయ్య ఇంటికి వచ్చాం. వైజాగ్ వెళ్ళినప్పుడల్లా చిన్ననాటి తీపి గుర్తులతో ఉత్సాహం వస్తుంది. అలాగే స్నేహితులను కలుసుకుంటూ ఆ అల్లరిని గుర్తు చేసుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తాం. బీచ్ రోడ్ ఎదురుగుండా చూసారా ఎన్ని అపార్ట్మెంట్స్ వచ్చాయో. సాయంత్రం అయిందంటే చాలు ఈ రోడ్డంతా చాలా సందడిగా ఉంటుంది. రెండు వైపులా ఉన్న రోడ్లకి మధ్యలో మంచి గ్రీనరీ, వాటిల్లో మళ్ళీ విగ్రహాలు చూడ్డానికి అందంగా, మనసుకు ఆహ్లాదంగా చాలా బాగుంటుంది. ఒకవైపు బీచ్ నుంచి చల్లని చిరుగాలి మన దేహాన్ని తాకుతూ ఉంటే ఆ ఆనందమే వేరు. ఇదిగో ఇక్కడ యూటర్న్ తీసుకోగానే మనకి సముద్రం చక్కగా కనిపిస్తూ ఉంటుంది. సాయంత్రం సంధ్యా సమయం ఎంత బాగుందో చూడండి. బీచ్ ఒడ్డున గట్టు మీద కూర్చుంటే మాకు శ్రీ కనక మహాలక్ష్మి మురి మిక్చర్ బండి కనిపించింది. వెంటనే మేము ఆర్డర్ చేసాం. చూడండి అతను ఎలా చేస్తున్నాడు. ముందు ఉల్లిపాయలు చక్కగా సన్నగా తరిగాడు. తర్వాత టమాటాలను కూడా చాలా సన్నగా తరిగాడు. ఎంత ఫాస్ట్గా కట్ చేస్తున్నాడో చూడండి. ఉల్లిపాయలు టమాటాలు కట్ చేయడం పూర్తయ్యాక మిర్చి బజ్జీని తీసుకుని దాన్ని కూడా సన్నగా కట్ చేశాడు. తర్వాత పెద్ద గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి ఈ తరిగిన వాటిలన్నిటినీ వేశాడు. దాంట్లో ఉప్పు, కారం, చాట్ మసాలా ఇవన్నీ వేసి తర్వాత నానబెట్టిన శనగలు ఇవన్నీ వేసి బాగా కలిపేశాడు. తర్వాత మురుమురాలు కూడా వేశాడు. దానికి సరిపడా మురుమురాలు, తరిగిన కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేశాడు. చివరగా కొంచెం నిమ్మరసం కూడా వేసి బాగా కలిపాడు.
పేపర్ని కోన్లాగా చేసి దాంట్లో మురి మిక్సర్ని వేసి ఒక స్పూన్ పెట్టి మాకు ఇచ్చాడు. ఆ పొట్లాల్ని మా అక్కకు, వదినలకు అందరికీ అందించేశాను. వాళ్ళ కామెంట్స్ ఏంటో విందాం. చాలా సంవత్సరాల తర్వాత బీచ్ ఒడ్డున కూర్చుని మురి మిక్చర్ తింటూ ఎలా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి మా వాళ్ళంతా. ఎలా ఉంది? ఎంజాయ్ చేస్తున్నావా?
Oh, I'm eating it after 45 years.
Oh.
I hope I won't get sick.
నేను అసలు ఎప్పుడు బీచ్ రోడ్లో కూర్చుని తినలేదమ్మ, ఇదే
ఇదే ఫస్ట్ టైమా? మీరు వర్ధని?
మీతో కలిసి తినడం ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైమా? ఓకే.
చాలా బాగుంది.
బాగుందా? ఓకే, అయితే ఈ బీచ్ రోడ్కి వచ్చినప్పుడు మనం ఇక్కడ తినొచ్చు అనమాట. మా చిన్నక్క అమృత, పెద్దక్క పద్మజ, మా కజిన్స్ వర్ధని, పూర్ణిమ అక్క, మా వదిన సుజాత, మరదలు జయంతి, ఇంకో వదిన శోభతో నేను. ఈ వయసులో ఇలా కూర్చుని పిల్లల్లాగా తింటే ఏమనుకుంటారో అనే ఆలోచనలు మనం వదిలేయాలి. వయసులో ఉన్నప్పుడు పిల్లల బాధ్యతలు అంటూ ఎలాగూ ఎంజాయ్ చేయలేకపోయాం. ఇప్పుడైనా మనం సరదాగా నవ్వుకుంటూ మనకు నచ్చిన విధంగా ఉంటూ ఉన్నన్నాళ్ళు సంతోషంగా ఆరోగ్యంగా జీవిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మీ రుక్మిణి.